గొర్రెల మేకల పెంపకందారుల సంక్షేమానికి కూటమి ప్రభుత్వం అండగా ఉంటుందని దెందులూరు ఎమ్మెల్యే చింతమనేని ప్రభాకర్ తెలిపారు. రాష్ట్ర పశుసంవర్ధక శాఖ ఆధ్వర్యంలో చేపట్టిన మేకలు మరియు గొర్రెలలో నట్టల నివారణ మందుల ఉచిత పంపిణీ కార్యక్రమాన్ని శుక్రవారం పెదవేగి మండలం భోగాపురం గ్రామంలో జరిగిన కార్యక్రమంలో ప్రారంభించి గొర్రెలకు నట్టల నివారణ మందులను స్వయంగా అందించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ మేకలు మరియు గొర్రెలలో నట్టల నివారణకు ప్రభుత్వం చేపట్టిన కార్యక్రమాన్ని రైతులు, పెంపకందారులు ప్రతి ఒక్కరూ కూడా సద్వినియోగం చేసుకోవాలని, ఈ కార్యక్రమంలో జీవాలకు ఔషధాలను పూర్తి ఉచితంగా అందించడం జరుగుతుందని స్థానిక పశుసంవర్ధక శాఖ అధికారులను, సిబ్బందిని కలిసి వారు కేటాయించిన తేదీల్లో వారి జీవాలకు ఈ మందును వేసే కార్యక్రమాన్ని తేదీని నిర్ధారించుకోవాలని సూచించారు. ఈ నెల జూన్ ఇరవై ఆరో తేదీ నుంచి జూలై పదో తేదీ వరకు కూడా ఈ కార్యక్రమాన్ని నిర్వహిస్తున్నట్లు తెలిపారు. ఈ కార్యక్రమంలో పశుసంవర్ధక శాఖ ఏలూరు జిల్లా జాయింట్ డైరెక్టర్ సహా పలువురు సిబ్బంది, కూటమి నాయకులు పాల్గొన్నారు.
రెండు నెలల్లో మూడు నెలల్లో వీనాటిని తోలం లేకుండా కూడా తోలేసేస్తాం. ఆడి కలిపి తోలేద్దాం. ఇంకెవడన్నా బాధ్యత కలిగి ఉండి ఉంటా అనుకుని ఉంటే ఆయన కూడా కలుపుకుందాం. ఆ ఎమ్మెల్యే చెప్తాను, అక్కడ ఉన్న గొల్లలో చెప్తాడు. అంటావు అక్కడంతా గొల్లలే ఉంది ఎక్కువ. నలభై వేలు వచ్చినాయంట.
చాలు
సార్ ఎదురు లేకండి, మీరు ఎదురు లేకండి.
సార్, కొంచెం ఇటు పక్కన.
నడువేసుకుపోయినా అక్కడ
చిన్న ఇట్రా.
అయిపోయింది. మీసం ఉంది కదా నీకు? అదే ఓకే.
ఒక్క సెకండ్ సార్. Okay sir.
Hello,
కొంతమంది ఉన్నారు సార్.
ఐదు సంవత్సరాలు
దాటిన వాళ్ళు మాత్రం.
నీకు తోలేద్దామే. ఏలూరు వర్షాలు లేవు కదా అటు. ఇప్పుడు ఇప్పుడైతే ఇంకో పదిహేను రోజులు రోజులు పర్వాలా. తర్వాత ఊడిపోయి ఎన్ని అయిపోయిన తర్వాత మనం ఇక్కడ ఆగవు కదా. భోగాపురం గ్రామంలో గొర్రెలు మరియు మేకలకి సంబంధించినటువంటి నట్టల నివారణ వ్యాక్సిన్ని ప్రారంభం జరిగింది. ఈ జిల్లాలో ఉన్నటువంటి గొర్రెలు మేకల యొక్క పెంపకందారులందరూ కూడా మీకు సంబంధించినటువంటి పశు సంవర్ధక శాఖకు సంబంధించిన డాక్టర్లను కానీ కాంపౌండర్లను కానీ కలిస్తే వాళ్ళు ఒక డేటు మీకు ఇస్తారు. ఆ డేటు ప్రకారం ఉచితంగా ఏ రకమైనటువంటి ఛార్జ్ లేకుండా మీ మేకలకు కానీ గొర్రెలకు కానీ ఈ మందు పోయటం జరుగుతుందని ఈ సందర్భంగా మీ అందరికి కూడా తెలియజేస్తున్నాం. ఈ కార్యక్రమంలో డిపార్ట్మెంట్ వారు కానీ రైతులు కానీ సహకరించి ఈ యొక్క అవకాశాన్ని సద్వినియోగం చేసుకోవాల్సిందిగా ప్రతి ఒక్కరిని కోరుకుంటామండి.